నమస్కారం నేటి న్యూస్ స్వాగతం నెల్లూరు జిల్లా ఉలోవపాడు మండలం కరేడు రామకృష్ణపురం గిరిజనులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి ఉప్పరపాలెం రామకృష్ణపురం గ్రామాలను రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్ కొత్తపల్లి శ్యామిల్ జవహర్ శంకర్రావులు సందర్శించి వారికి న్యాయం చేయాలి వారి భూములు ఇళ్లు జోలికి పోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తా పోలీసులు అక్రమ కేసులు పెడితే భయపడేవారు లేరు ఇటీవల పోలీసులు అక్రమంగా అర్ధరాత్రి అరెస్ట్ చేసి జైలుకు పంపిన గిరిజన మహిళలు విడుదలైన వారిని పరామర్శించిన ఆంధ్ర మల్యాద్రి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కులవీక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ఎం రమేష్ వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు జి వెంకటేశ్వర్లు గిరిజన సంఘం నాయకులు కొమరగిరి వెంకటేశ్వర్లు తదితరులు ప్రభుత్వం వాళ్ళ మీద పెట్టే అక్రమ కేసులని ఎత్తివేయాలి లేకపోతే మాత్రం సహించరాంది రెండోది నిన్నగాక మొన్న రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎవరు చెప్పాడు ఆంధ్రప్రదేశ్లో దళితులపై గిరిజనులపై దుర్మార్గాన్ని దాడులు చేస్తూ ఉంటే ఆ కేసులు నమోదు చేయటా ఉదాహరణ వాళ్ళు చెప్పాడు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉలవపాడు మండలంలో కరేళ్ళలో గిరిజనులు ఉన్న వాళ్ళ మీద పెట్టిన అక్రమ కేసులు ఇది ఎత్తివేయాలి ఏదైతే దుర్మార్గానికి పాల్పడ్డారో వాళ్ళ మీద కేసులు నమోదు చేసి చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం రెండోది ఈ భూమి జోలికి రావద్దో చెప్పి మేము కోరుతా ఉన్నాం ఉన్నటువంటి భూమి ప్రభుత్వ లెక్కల ప్రకారమే దళిత గిరిజనులకు ఎకరాల్లో ఆ గ్రామం వంద ఎకరాలు ఉంటే వాళ్ళకున్న భూమి రెండున్నర ఎకరా ఆ రెండున్నర ఎకరాల్లో ఒకటిన్నర ఎకరా జగనన్న కాలనీ కానీ లేకపోతే ఇళ్ల స్థలాలకు కానీ లేకపోతే ప్రభుత్వ అవసరాల కోసం లాగేసుకున్నటువంటి పరిస్థితి ఉంటా ఉంది కానీ వాళ్ళకున్న భూమిని కూడా ఈ రకంగా కార్పొరేట్ శక్తులకి తీసుకోవడం కోసం చేస్తే తప్పు ఆ తప్పుని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం కాబట్టి వాళ్ళు భూమి జోలికి రావద్దు కేసులు వ్యతిరేకిస్తా ఉన్నా తద్వేమని చెప్పి కోరుతా ఉన్నా అండ్రా మాల్యాద్రి కుల వ్యతిరేక పోరాట సంఘం కేవి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి